Hello friends, welcome back to my channel. నిన్న పోస్ట్ చేసిన షార్ట్ వీడియోకి ఎన్ని కామెంట్స్ అండి, పీతలు ముస్లిమ్స్ తినొద్దు అన్న దాని మీద. నాకైతే నిజంగా తినొచ్చు అనేది తెలుసు కానీ తినకూడదని తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ కర్రీ చేసిన ఆంటీ కూడా ముసల్మానే అనమాట. అంటే పీతలు కానీ రొయ్యలు కానీ హరాం అవ్వదంట, మక్రూ అంట. అంటే పాపం ఏం తగలదు కానీ తినొచ్చు. అవి కూడా మనం హలాల్ చేసినట్టుగానే ఆ కాళ్ళు చేతులు విరిచేటప్పుడు ఏదో ఉంటుంది అని చెప్పేసి సంథింగ్ చేశారు. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, ఫస్ట్ నుంచే బైబర్త్ నేనైతే ముస్లిం కాదు. మా వారైతే అసలు ఇవి తినరులేండి, ఫిష్ కూడా తినరు ఆయన. ఆయనకు కూడా తెలియదు ఇది తినొచ్చు అన్నట్టుగానే. మా సందులో వాళ్ళు కూడా చాలామంది రొయ్యలు పీతలు తీసుకొని తింటూ ఉంటారు. నాకు ఇక్కడికి వచ్చాకే ఈ ఫుడ్ అనేది అలవాటైంది. నాకు ముందు నుంచి తినేదాన్ని కూడా కాదు నేను. నాకైతే తెలియకనే తిన్నాను. తినకూడదు అని చెప్పేసి చాలామంది అన్నారు. అసలు తినొచ్చా తినకూడదా అనేది ఎవరికైనా ప్రాపర్ రీజన్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అది తెలిసైతే తిన్నది కాదు, తెలియకుండా తిన్నదేనండి. ఇది ఒకటైతే క్లియర్గా చెప్పగలను దాని గురించి. అసలు అవి వస్తూ ఉంటే ఇంకా చెప్పాలి చెప్పాలి మీతో ఈ విషయం అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తానన్నమాట. ఇంకోటి ఏంటంటే నిన్న వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదని చాలామంది అడుగుతున్నారు. సండేస్ కొంచెం రీచ్ తక్కువ ఉంటుంది. సండే ఒక్కరోజన్నా ప్రాపర్గా పిల్లలతో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి సండేస్ ఒక్కరోజు స్కిప్ అయితే చేస్తున్నానండి. పోస్ట్ చేయలేనేమో ఇంక ముందు ముందు అని అయితే అనుకున్నాను అనమాట. ఈ టూ వీక్స్గా అయితే సండే పోస్ట్ చేయట్లేదు అనమాట. పిల్లలతోనే టైం అనేది స్పెండ్ చేస్తున్నాము. ఇంకా నేను వీడియోస్లోకి కొంచెం వెరైటీగా ఉంటుంది, తినక కూడా చాలా డేస్ అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయింది, తిందాము అన్న ఉద్దేశంతో ఈ పీతలు రొయ్యలు అనేది తెప్పించుకున్నాను అనమాట సండే రోజున. పీతల కర్రీ నాకు అసలు చేయడం అసలు రానే రాదు, ఇంకా అందుకని అమ్మని తీసుకొచ్చి అయితే చేపించాను. అంటే మాది కౌంటర్ టాప్ చాలా హైట్ అండి, ఇంకా స్టవ్ స్టవ్ మీద గిన్నె ఇంకా హైట్ అయిపోయింది. అమ్మకి అసలు అందట్లేదు అనమాట, కనపడట్లేదు కూడా. అందుకనే అంటే మరీ అసలు తెలియనంత కాదు, కొంచెం చెయ్యి నొప్పి రావడం, పెద్ద ఆవిడ కదండి, వయసులో పెద్ద ఆవిడ, చాలా పెద్ద ఆవిడ ఆవిడ. సో అందుకే ఆవిడకి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మొత్తం ఆవిడ ప్రాసెస్ చెప్తా ఉంటే పక్క నుంచి నేను చేశాను అనమాట, అంతే. ఇంకా చాలామంది ఆవిడని అడిగావు, ఆవిడ చేయలేదు కదా, మొత్తం నువ్వే చేసినట్టుగా ఉంది, అర్థం చేసుకోండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మన కోసం ఈ రోజులు అయిన వాళ్ళే వండట్లేదు, ఇంకా పక్కన ఆంటీని అడిగి మనం వండించుకొని తింటున్నప్పుడు మొత్తం వాళ్ళ మీదే డిపెండ్ అవ్వద్దు కదండి. మనము చేస్తూ ఉంటే ఇంకోసారి ఏదన్నా తినాలనిపించినా గబాల్న వస్తారు కదా, చేస్తారు కదా, అది నా ఇంటెన్షన్ అనమాట. అందుకే మోస్ట్లీ నేనే ఆవిడ ప్రాసెస్ చెప్తా ఉంటే మొత్తం నేను చేశాను అనమాట. ఇంకా అలా పీతలైతే ఆంటీతో వండించాను, రొయ్యల వరకు నేనే కుక్ చేస్తున్నాను అనమాట. ఇంకా రొయ్యలు అయితే ఫస్ట్ వాష్ చేసిన తర్వాత వాటికి పసుపు ఉప్పు కొద్దిగా నూనె చుక్కేసేసి ఆవిగిలు పట్టేసాను అనమాట. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియను, రెండు పచ్చిమిరపకాయలు అలా అయితే తీసుకున్నాను.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నాను, నేనైతే చాలా బాగున్నాను. చాలామంది నిన్నటి వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో అలాగే కుకింగ్ బ్లాగ్స్ చేయండి అక్క, ఎప్పుడన్నా ఇట్లా రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉండండి. అంటే ఓన్లీ రెసిపీ గురించే చెప్పాను కదా నిన్న, అందుకే చాలామందికి నచ్చింది. సో అలాగే అప్పుడప్పుడు అలా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు వచ్చేసరికి నిన్నే తీసుకున్నాము ప్రాన్స్, ఆవగిలు పట్టేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఆ ప్రాన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. ఒకే ఒక
టైగర్ కదా.
టైగర్ రొయ్యలే కయ్యి.
టైగర్ రొయ్యలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఉడికిన తర్వాత ఓన్లీ రొయ్యల్లో వచ్చిన పప్పు మాత్రమే ఇది. ఎంత బాగుందో అసలు. ఇలాంటివి పిల్లలకి తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా నాటు రొయ్యలు చిట్టి చిట్టి రొయ్యలు వచ్చినా కూడా అవి కూడా టేస్ట్ బాగుంటాయి, అవి కూడా మంచిదే. సో కానీ ఎక్కువ చాకిరి ఉండదు అనమాట. ఇవైతే తొందరగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక పచ్చిమిరపకాయ దగ్గర దగ్గర ఒక పది రొయ్యలు వచ్చాయి అంతే, అర కేజీ రొయ్యలు అవి. ఇంకా కొత్తిమీర, నూనె, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఇంతేనండి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కొంతమంది ఎండు కొబ్బరి వేసి చేస్తారు, కొంతమంది పచ్చి కొబ్బరి వేసి చేస్తారు, ఒక టమాటా కోసేస్తారు. ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. నా స్టైల్ ఇది. మా ప్రిన్స్ అమ్మ ఇలా చేస్తేనే గుండు పరుటులా ఉందని హ్యాపీ హ్యాపీగా తింటుంది అనమాట. అందుకని ప్రిన్స్ అమ్మ కోసం ఇలా చేస్తున్నాను అనమాట. చాలా చాలా ఇష్టం ప్రిన్స్కి రొయ్యల ఫ్రై అంటే. సో చూసేద్దాం రండి, వంట స్టార్ట్ చేద్దాం.
రొయ్యలు అంటే ప్రిన్సీకి చాలా ఇష్టం అండి. అందుకనే తన కోసం మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఖచ్చితంగా తీసుకొచ్చి చేస్తూ ఉంటాను. కానీ ఇప్పటికి దగ్గర దగ్గర నాలుగు నెలల నుంచి తీసుకోవట్లేదు, చేయట్లేదు అనమాట. అందుకనే ఇంకా ఈ ఇంట్లోకి వచ్చాక ఫస్ట్ టైం అయితే రొయ్యలు తీసుకొని వచ్చాను నాగి. అది కూడా టైగర్ రొయ్యలు హాఫ్ కేజీనే, పెద్ద పెద్దవి చాలా వచ్చాయి కదా. సో అందుకే ఇంకా తన ఇష్టంగా తన వరకైతే చేసి పెట్టాను. నేను జస్ట్ టేస్ట్ కోసం ఒకటి రెండు ముక్కలు తిన్నాను అంతే. అది కూడా వీడియోలో మీకు చూపిస్తాను కదా టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది, దాని వరకే నేను తిన్నాను అనమాట. ఇంకోటి కుకింగ్ వీడియోస్ అడుగుతున్నారు అందుకే చేశాను నిజంగా కూడా. బట్ రీచ్ అంటే అంతగా లేదు. మేబీ బయట వాళ్ళు కనపడడం వల్ల అది రీచ్ రాలేదు, లేకపోతే ఓన్లీ కుకింగ్ అవ్వడం వల్ల రీచ్ రాలేదో తెలియదు. కానీ జస్ట్ ఒక ఫిఫ్టీన్ కే వ్యూస్ అలా వచ్చేసాయి అంతే, ఇంకా వ్యూస్ ఏం రాలేదు. నేను అది అన్లిస్టెడ్లో పెట్టేశాను, ఎందుకంటే మంచి గుడ్ కౌంట్ వ్యూస్ అయితే కనబడుతున్నాయి కదా, like forty K thirty K plus views కనబడుతున్నాయి. మళ్ళీ వాటిల్లో ఇది ఎందుకు అని చెప్పేసి నాకు అనిపించి అందుకే దాన్ని అయితే అన్లిస్టెడ్లో పెట్టేశాను. మళ్ళీ వీడియో డిలీట్ చేసాను అనుకుంటారేమో, అందుకే అన్లిస్టెడ్లో పెట్టానని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎగ్ ఫ్రై పరుటు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి రొయ్యలు చేస్తే. ఇప్పటికీ రొయ్యలు అంటే తెలీదు, పీతలు అంటే తెలీదు అన్న వాళ్ళు ఉన్నారా? అసలు ఇవి ఎప్పుడూ టేస్ట్ చేయలేదు అన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇంతకు వీడియోకి లైక్ చేశారా? ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. నిజంగా ఈ త్రీ ఫోర్ డేస్గా ఎంత బిజీగా ఉన్నానంటే టైం అయితే అసలు తెలియనే తెలియట్లేదండి. లైక్ ఆన్లైన్ బిజినెస్ కానివ్వండి, లైవ్లు చేయడము, ప్యాకింగ్లు చేయడము, వీడియోస్ చేసుకోవడము, షార్ట్స్కి రెడీ అయ్యి షార్ట్స్ తీయడము, పిల్లలకి రెడీ చేసి స్కూల్కి పంపించడం, మళ్ళీ ఆవిడని ట్యూషన్ పంపించడము, ఇట్లా చాలా చాలా బిజీగా అయిపోయాను. నిజంగా మళ్ళీ ఎక్కువ స్ట్రెస్ లాగా అనిపించేస్తుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి పని చేస్తూనే ఉన్నాను, అసలు రెస్ట్ అనేది లేకుండా అయిపోతుంది. ఇంకా నా హెల్త్ గురించి కూడా అడిగారు, వెళ్ళాలండి ఈ మంత్ కూడా హాస్పిటల్కి. అసలు పీసీఓడి ఏంటక్క, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి కూడా చాలామంది అడుగుతున్నారు. దాని గురించి చెప్పాలని ఉంది కానీ అలాంటివి చెప్పినా కూడా మళ్ళీ అది మనకు సంబంధించిన కంటెంట్ కాదు, వెళ్ళిద్దా వెళ్ళదా అన్న చిన్న డౌట్ ఉంది. లేదు ఏదో ఒక వ్లాగ్లో ఒక ఒక రెండు మూడు లైన్లుగా వచ్చేలాగా సింపుల్గా ఏమైనా చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను అది కూడా.
ఇంకా రొయ్యల పరోటా అయితే కంప్లీట్గా అయిపోయింది. వేడి వేడిగా అన్నం వండేసుకొని చక్కగా కలిపేసుకొని ఇద్దరం తృప్తిగా కడుపు నిండా అయితే తిన్నాం అనమాట. నేను ఫ్రెండ్స్ అమ్మ, నేను తిన్న రెండు ముక్కలైనా కూడా చాలా ఇష్టంగా తిన్నాను. గ్రేవీతో నాకు బాగా నచ్చింది అనమాట. ఇంకా ఇది తినడం అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో చేసాము. అదేంటంటే కచ్చా మ్యాంగోతోని మనకి మింట్ ఫ్లేవరు మింట్ ఫ్లేవరు కచ్చా మ్యాంగో చాక్లెట్ది ఎలా ఉందంటే ఇది మొజిటోస్ ఉంటాయి కదండి, సో అది బ్లూ బ్లూబెర్రీతో బ్లూబెర్రీ కూడా కాదు, బ్లూ కలర్లో ఉంటుంది, బ్లూబెర్రీనైనా ఐస్ బెర్రీనో సమ్ ఏదో ఉంటుంది పేరు. సేమ్ ఆ టేస్ట్ వచ్చేసింది, ఎంత బాగుందో. నేను కూడా ఇది ఒక వీడియోలోనే చూస్ చేశాను, బట్ ప్రాసెస్ కొంచెం మార్చి చేశాను అనమాట. వాళ్ళు చేసిన ప్రాసెస్ వేరు, నేను చేసిన ప్రాసెస్ వేరు అనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఎప్పుడైనా చల్లచల్లగా తాగాలనిపిస్తే హ్యాపీగా చేసుకొని తాగొచ్చు అనమాట. ఎప్పుడన్నా మనకి మొజిటోస్ బయట కొనుక్కుంటే one twenty one fifty rupees అలా ఉంటాయి కదా, కానీ ఇదైతే సింపుల్గా ఒక టెన్ రూపీస్ చాక్లెట్లు, టెన్ రూపీస్ ఈ షో అదే టెన్ రూపీస్ కాదులేండి, ట్వంటీ రూపీస్ స్ప్రైట్ బాటిలు, ఇంకొక ఫైవ్ రూపీస్ నిమ్మకాయ, ఇది ఉంటే చాలు. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో మనకి మొజిటో అనేది వచ్చేసిద్ది అనమాట. ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగుందో అనమాట. ఇది షార్ట్ వీడియో తీసి టేస్ట్ చేసి అందులో చెప్పేసాము. ఇంక ఇది ఫుల్ వీడియోకి తీస్తున్నాను అనమాట. నాగి కూడా చాలా బాగా నచ్చింది. ఆయన అప్పుడే బయట నుంచి వచ్చారు, కాన్సెప్ట్ కూడా అలాగే తీసుకొచ్చి అలాగే డ్రింక్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను, చాలా నచ్చిందనమాట. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్లో కూడా నేను డైలీ చేసుకునే రొటీన్ వ్లాగ్స్తో పాటు కుకింగ్ వ్లాగ్స్తో పాటు ఏదైనా టిప్స్ చెప్తూ అలాగే నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ అలాగే నాకు అది నిజంగా కూడా పీతల గురించి అయితే తెలియదండి, తినొచ్చు తినొద్దన్న విషయం అయితే నాకు నిజంగా దాని గురించి నాలెడ్జ్ లేదు, అందుకే చెప్తున్నాను. సో ఇంకా ముస్లిం అయి ఉండి తినలేదు అని అంటే నాకు తెలియకే తిన్నాను, తెలిసైతే ఏం తినలేదు. ఇంకొకటి ఇక్కడ తినే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ముస్లిమ్సే, వాళ్ళు పర్టికులర్గా కొనుక్కొని తింటారు కాబట్టి తినొచ్చు అన్న ఇదే ఉంటుంది తప్ప తినకూడదు అనేది తెలియదు కదా. ఇప్పుడు మేకో కోడ అనుకోండి, అది హలాల్ చేయకపోతే అసలు తినకూడదు, అసలు అది జరగదు కదా, అది తెలుసు కాబట్టి దాన్ని పాటించగలిగాను, ఇది తెలియదు కాబట్టే కదా. ఇట్లాంటి చిన్న చిన్నవి వస్తాయి, కానీ కొంతమంది నోరు ఉంది కదా అని కొంచెం ఇదిగా మాట్లాడతారు, అందుకే ఆ మాటలు హట్టింగ్ అనిపించేసి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. తెలియంది అమ్మ మీకు తెలియదేమో ఇది తెలుసుకోండి, అసలు ఇది తెలిసే చేసావా తెలియక చేసావా అడిగే విధానం అంటూ ఉంటుంది, కానీ కొంచెం రూడ్గా మాట్లాడితే బాధేసింది అనమాట. ఇంకా ప్రాసెస్ అంతా అంటే ఇవన్నీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత డ్రెస్ అది మార్చేసుకొని కాసేపు అయితే పడుకున్నానండి. పడుకొని లేచిన తర్వాత ప్రిన్సీ ట్యూషన్ నుంచి వచ్చేసింది. ఇంకా తనకు ఆకలేసిద్దని ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెడుతున్నాను. నిజంగా చాలా అలసిపోతున్న ఫీలింగ్ అయితే వస్తూ ఉందన్నమాట. చూసి కొంచెం ఇప్పటికీ డే బై డేనే చేస్తున్నాను లైవ్లో, అయినా కూడా ఫుల్ అలసిపోతున్నట్టుగా అయిపోతుంది.
చూసి
షెడ్యూల్ అనేది మార్చుకోవాలన్నమాట. ఇంకా మా ప్రిన్సీ కూడా నమ్ముతారో లేదో అసలు, తను ఏమందంటే నిన్న ఒక్కరోజు సండే ఉన్నందుకు మమ్మీ ఇలా చాలా డేస్ అయింది కదా, చాలా డేస్ తర్వాత మనం ఇలా కలిసి టైం స్పెండ్ చేసాం కదా, ఈ మధ్య బిజినెస్ అయిపోయింది, ఇల్లు షిఫ్ట్ అయ్యాము, ఇంట్లోకి వచ్చిన కాంచి అసలు మనం బయటికి వెళ్ళట్లేదు, నువ్వు నాతో టైం స్పెండ్ చేయట్లేవు, ఇలాంటి మాటలు వస్తూ ఉన్నాయన్నమాట. అసలు ఆ మాటలు వింటుంటే అమ్మో ప్రాణం ఇదైపోతూ ఉంది. ఇంకా మామూలుగానే నేను అనుకున్నాను సండే వ్లాగ్ పెట్టొద్దు, టైం అంతా పిల్లలతో స్పెండ్ చేసుకోవాలని. కానీ మా ప్రిన్స్ అమ్మ నోట ఆ మాటలు వచ్చిన తర్వాత అసలు ఇంకా వద్దు ససేమీరా సండేస్ అసలు వద్దే వద్దు. సండేస్ అని కాదు, తనకి స్కూల్కి హాలిడే ఉంది, తన ఇంట్లో ఉంది అని అంటే టైం అంతా పిల్లలతోనే స్పెండ్ చేయాలని అయితే అనిపించింది అనమాట. నిజంగా నేనైతే నాగి దగ్గరికి వెళ్ళి అయ్యో నా బిడ్డ ఇట్లా అంది బావా అని చెప్పేసి చాలా బాధపడ్డాను అనమాట. అంత హర్టింగ్ అనిపించేసింది. నిజమే కదండి, వాళ్ళు టైం స్పెండ్ చేసేది, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేసేది, వాళ్ళ అచ్చట్లు ముచ్చట్లు అన్నీ చూసేది ఈ ఏజ్లోనే కదా. ఈ ఏజ్ పోయిందంటే మనం తర్వాత కావాలనుకున్నా దొరకదు. సో ఇంకా వద్దు అనిపించింది. ఇప్పుడు సన్ హాలిడేస్ వస్తాయి, ఇప్పుడు నెలంతా ఇంట్లోనే ఉంటుంది, నెలంతా అలాగే టైం స్పెండ్ చేస్తారంటే లేదు. ఎట్లా అయినా మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి గట్టిగా వ్లాగ్ మీద ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా టైం తీసేసుకొని, అంటే ఫుల్ డే వ్లాగ్ కాకుండా ఏదైనా కుకింగ్, లేకపోతే ఏదన్నా ఆ డే మొత్తంలో ఏదన్నా సంథింగ్ స్పెషల్ అనేది ఉంటుంది కదా, సో దానికి సంబంధించింది షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను.
సో
అండ్ సన్ సమ్మర్లోకి మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నారా అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు. సమ్మర్ దాకా వెయిట్ చేసే ఓపికే లేకుండా ఇంట్లోకి షిఫ్ట్ అయిన వెంటనే వెళ్ళి ఒక పది రోజులు రెస్ట్ తీసుకోవాలి అనుకున్నాను. కానీ ఈలోపు సెమీఫైనల్ ఎగ్జామ్స్, ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఈ రోజు నుంచి అంటే మండే రోజు నుంచి తనకి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఇంకా అందుకనే ఇంకా వెయిట్ చేసాము. ఇంకొక వారం అయితే తనకి హాలిడేస్ వస్తాయి. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉంటాము, తర్వాత అక్కోళ్ళ ఇంటికి వెళ్ళిపోతామన్నమాట. చాలా చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, నాకెప్పుడు వాళ్ళకి హాలిడేస్ వచ్చాయంటే ఆటోమేటిక్గా మనకి ఫుల్ టైం దొరికినట్టే, రిలాక్సేషన్గా ఉన్నట్టే, పొద్దున్నే లేసే పని కూడా ఉండదు. ఫుల్ డే స్కూల్స్ కన్నా హాఫ్ డే స్కూల్స్ మరీ ఘోరం అనమాట. ఎందుకంటే పొద్దున్నే లేవాలని పంపాలి కాబట్టి నిద్ర అనేది సరిపోదు. అందుకనే ఇంకా అలా ఆయనతో మాట్లాడుకుంటూ పిల్లలు చేసింది చూస్తూ కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం పూట లేసి మధ్యాహ్నం చేసిన వంటలకు సంబంధించినవి ఏవి కడగకుండా అలాగే పెట్టేసి పడుకున్నాను. అవన్నీ క్లీన్ చేస్తూ పొయ్యి మీద అన్నం అయితే పెట్టేశాను. అన్నం అవగానే ఇంకా మేమేమో రొయ్యల కూర వేసుకొని తిన్నాం, నేనేమో గ్రేవీ వేసుకున్నాను, ప్రిన్స్ అమ్మ ముక్కలు వేసుకొని తినింది. నాగి ఏమో చికెన్ పచ్చడి పెట్టాను కదా, సో చికెన్ పచ్చడి వేసుకొని తిన్నారనమాట. చికెన్ పచ్చడి చేసినప్పుడు కూడా చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైందని చెప్పేసి కామెంట్ చేశారు. కానీ నాకు తెలుసు కదండి, ఇప్పుడు కాదు కదా, నేను చాలాసార్లు ఇప్పటికే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పచ్చడి పెట్టుకుంటూనే వస్తున్నాను. ఎంత క్వాంటిటీకి ఎంత తీసుకోవాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది, ఆ మెజర్మెంట్ ప్రకారమే వేశాను. మేబీ మీకు ఆ బాండీలో ఏమన్నా ఆ ఆయిల్లో ఆ స్పూన్తో వేయడం ఏమన్నా ఎక్కువ అనిపించిందేమో కానీ నేను కావాల్సినంత దానికి తగ్గట్టుగానే వేసుకున్నాను. ఆ టేస్ట్ ఇదంతా నాకు తెలుసు కాబట్టి అది కూడా పర్ఫెక్ట్గానే ఉంది.
ఇంకా
మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నిజంగా ముస్లిమ్స్ పీతలు తినరు అన్న విషయం అయితే నాకు తెలియదు. నేను ఇక్కడ కనుక్కున్నంత వరకు అది హరాం కాదు, మక్రు, తినొచ్చు పర్వాలేదు అని చెప్పేసి అన్నారు. కానీ నిజంగా నాకు తెలియదు. ఎవరికైనా ప్రాపర్ రీజన్ ఇదే అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కొంతమందికి హలాల్ అంటే కూడా తెలియదు అనమాట. సో దానికి కూడా ఏమన్నా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఎవరన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ ఎవరైతే తినొద్దు అని చెప్తారో వాళ్ళే ఎస్పెషల్లీ కామెంట్ చేయండి. ఎందుకనంటే మీకే ఇంకా పర్ఫెక్ట్ రీజన్ తెలిసి ఉంటుంది కదా, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంక ఇంట్లో మొత్తం కిచెన్ అంతా సర్దడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాను. బట్టలు పడుకునేటప్పుడే వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. అవన్నీ ఆరే ఆరేయడానికి బయటికి తీసుకెళ్తున్నాను. ఆల్రెడీ నిన్న ఆరేసినవి కొన్ని ఉన్నాయి, అవన్నీ మడత పెట్టేసేయాలన్నమాట. బట్టల పని ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలు ఇద్దరు కదా, రోజు మొత్తంలో మా లక్కీ గడైతే నాలుగైదు జతలు ఇప్పేస్తున్నాడు అనమాట. వాడియే చాలా ఉంటున్నాయి. ఇంకోటి వాషింగ్ మిషన్ దగ్గర ఇంకొక టిప్ ఏంటంటే, వాషింగ్ మిషన్లో బట్టలు తీసిన తర్వాత ఒక అరగంట సేపు ఆ డోర్ ఓపెన్లోనే ఉంచండి. ఆ చెమ్మంతా కూడా చక్కగా డ్రై అయిపోయిద్ది, తుప్పులు అవి రావన్నమాట. ఇంకోటి ఇంకేమైనా పొడి వల్ల ఆగిపోయినా కూడా అంతా డ్రై అయిపోయిద్దంట. సో ఇది అందరికీ తెలిసే ఉండే, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను అంతే. ఇంకా చీకటైతే పడింది, అందరు ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నారు. ఎయిట్ ఓ క్లాక్కి మా దగ్గర అసలు చీమ కూడా బయటికి రాదనమాట. ఇంకందరు పడుకున్న తర్వాత ఇదిగోండి నేనైతే బట్టలు తీసి టబ్లో వేసాను, రేపు మడత పెట్టుకుందాం అని చెప్పేసి ఇప్పుడు తీసిన బట్టలు మొత్తం ఇదిగోండి ఆరేస్తున్నాను అనమాట. ఎందుకంటే రేపు తెల్లారేసరికి చక్కగా ఆరిపోతాయి, తీసి మడత పెట్టుకోవచ్చు. ఎక్కువ ఎండల్లో ఉంటే కలర్ ఫేడ్ అయిపోతాయి. సో అందుకే నైట్ టైమే మోస్ట్లీ సాయంత్రం పూటే ఉతికేసి ఆరేసి పొద్దున్నే తీసేస్తున్నాను అనమాట. దీనివల్ల మంచిగా నీడగా ఆరుతున్నాయి అండ్ పని కూడా తొందరగా తీరుతున్నట్లు అనిపించింది, అందుకే అనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించింది ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇంకా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విషయమైనా మంచి చెడైనా కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగా నన్ను అనుకొని మంచి చెడులు చెప్పండి, అంతేగాని కొంచెం హార్ష్గా ఒక రకంగా అయితే కామెంట్లు పెట్టొద్దు. మీ ఇంట్లో పిల్లల్ని అంటే మీరు ఊరుకోరు కదండి, అలాగే నేను కదా నేను కూడా కదా అలాగే ఆలోచించి మంచి చెడులు మీరు చెప్తే నేర్చుకునే ఇదిలోనే నేను ఉన్నాను, అంతేగాని తప్పుగా ఏం తీసుకోను. ఇంకోటి నేను కామెంట్స్కి రిప్లైలు ఇస్తూనే వస్తున్నాను, ఒకటి రెండు మిస్ అవుతున్నాయి అంతే, మోస్ట్లీ రిప్లైస్ అయితే ఇస్తున్నాను. ఈ వీడియో కూడా రిప్లైస్ ఇస్తాను, ఖచ్చితంగా కామెంట్లు అయితే చేయండి. Thank you so much for watching. Bye, I love you, good night.